హాయ్ అండి, welcome to Rainbow Girls Telugu YouTube channel. ఇవాళ మనం చింతలూరు చూసేద్దాం రండి. ఉగాది కదా, ఉగాది నాడు చింతలూరు తీర్థం అనేది చాలా స్పెషల్ అండి. చింతలూరు జాతర అనేది అది ఎక్కడుందో మొత్తం చూపిస్తాను రండి. మనం ఇప్పుడు ఫ్లాట్స్ దగ్గర నుండి స్టార్ట్ అయ్యామండి, మండపేట ఫ్లాట్స్ అన్నమాట. ఈ చింతలూరు అమ్మవారు అనేది పిల్లలున్న ప్రతి ఒక్కరూ కంపల్సరీ వెళ్ళాలంటారండి. ఎందుకంటే పిల్లలున్న వాళ్ళు వెళ్తే వాళ్ళకి నరగోళ నరదిష్టి ఉంటే తొలగిపోతుంది అంటారు. నా చిన్నప్పుడు అయితే మా ఇంటి పక్క వాళ్ళతో వెళ్ళేదాన్నండి సరదాగానే. ఈ తీర్థానికైతే కంపల్సరీ వెళ్తాను. ఫైనల్లీ మనం మండపేట అయితే రీచ్ అయిపోయాము. గొల్లపుంత దగ్గర నుండి ఫైనల్ బైపాస్ రోడ్డుకి అయితే వెళ్తున్నాం మనం. మనం మండపేట బోర్డర్ దాటడానికి రెడీగా ఉన్నాం. ఇక్కడ కొంచెం చూసుకుంటే వెళ్ళండి, ఎందుకంటే ఇక్కడ రోడ్డు అస్సలు బాగోదు. అండ్ బైపాస్ రోడ్డు కదా, లారీలు అనేవి చాలా ఎక్కువగా వచ్చేస్తూ ఉంటాయి. పిల్లలతో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా వెళ్ళండి. వినాయక చవితికి అందరూ వినాయకుడి బొమ్మలు ఇక్కడే తయారు చేయించుకుంటారండి మండపేటలోని. ఈ మధ్య స్ట్రీట్ ఫుడ్స్, స్ట్రీట్ స్టాల్స్ అనేది చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయండి. ఫైనల్లీ మనం ఆలమూరు అయితే రీచ్ అయ్యాము. ఆలమూరు డిగ్రీ కాలేజు అనేసి ఉంటుందండి. అక్కడికి వచ్చామంటే మనం చింతలూరు వచ్చేసినట్టే. నాకు తెలిసినంత వరకు చింతలూరు అనేసి పెద్ద బోర్డు ఏమి ఉండదండి, ఒక వీధినే చింతలూరు అంటారు అనుకుంటాను. మీకు తెలిసింది ఏమన్నా ఉంటే కనుక నాకు కామెంట్లో చెప్పండి. ఇంకా చింతలూరు వాళ్ళు ఎవరైనా చూస్తే కనుక మీ ఊరు స్పెషల్ ఏంటో కూడా చెప్పండి. నాకు తెలిసినంత వరకు చింతలూరులో ఈ అమ్మవారే ఫేమస్ అండి. ఈవిడ పేరు నూకాంబిక అమ్మవారంట. ఉగాది ముందు రోజు అయితేనండి ఈ వీధి వీధి మొత్తం చాలా కలకలలాడుతూ లైటింగ్స్తో ఉంటుంది. బట్ మేము చాలా ఒక కొన్ని రోజులు అయిపోయాక వచ్చాము, ఎందుకంటే పిల్లలతోటి అంత జనాల్లో రావడం మంచిది కాదని. ఫైనల్లీ ఇదేనండి చింతలూరు తీర్థానికి అయితే వచ్చేసాం మనం. ఈ గుడికి చాలా దూరాల నుండి వస్తారండి, అందుకని పిల్లలకి హైడ్రేట్గా ఉండాలని ముందు మజ్జిగ అయితే ఇస్తున్నారు మనకి రాగానే. ఇక్కడ నేను ఏ గుడికి వెళ్ళినా గుడి చూడండి, ముందు గుడి చుట్టూరు ఉన్న బొమ్మలే చూస్తాను. నాకు ఈ బొమ్మలు చాలా నచ్చినాయి. ఇందులో యేసుప్రభు బొమ్మలు కూడా ఉన్నాయండి. అంటే అన్ని మతాల వాళ్ళు వస్తారు కదండి తీర్థం అనేసరికి. ఇదే దేవస్థానం ఎంట్రన్స్ అండి. చాలా అందంగా డిజైన్ చేశారు. ఈ గుడి చుట్టూరు మొత్తం ఖర్జూరం, అరటిపళ్ళు బొమ్మలతోటి మొత్తం తెగ కలకల్లాడిపోతుంది అనుకోండి. నేను ఒక్కొక్కటి విడిగా తీయడానికి వీడియో అవ్వలేదండి, ఎందుకంటే నేను వెళ్ళేసరికి చాలా జనం ఉన్నారు. సో అందుకని అన్ని వీడియోస్ విడివిడిగా తీయడానికి అవ్వలేదు. నాకు తెలిసినంత వరకు అన్నీ కవర్ చేస్తున్నాను. చాలా రకాలు ఉన్నాయండి బీడ్స్. నేను మగ్గం వర్క్కి కావాల్సిన బీడ్స్ ఇక్కడే తీసుకుంటాను. తీర్థాల్లో అయితే మనకి చాలా మోడల్స్ దొరుకుతాయి కదా, అందుకు.
ఈ గుళ్ళోకి వచ్చి పిల్లలకి కాగడాలు అనేది వేస్తే చాలా మంచిది అంటారండి. కాగడాలు వేయించే ప్లేస్కి అయితే వచ్చేసాము. ఈ కాగడాలు వేయడం వల్ల, ఈ కళ్ళు దిష్టి తీయించుకోవడం వల్ల పిల్లలకున్న నరగోలంతా పోద్దంటండి. అలాగే గాలి కట్ట ఎన్న పట్టి ఉంటే పోద్ది అంటారు. అండ్ కోడి పిల్లల్ని ఇవ్వడం వల్ల వాళ్ళకి మంచి ఆరోగ్యం లభిస్తుందంటండి. ఇవన్నీ నాకు మా చిన్నప్పుడు మా నాన్నమ్మ చెప్పేదండి. ఫైనల్లీ 2 లైన్స్ అయితే కండక్ట్ చేశారు. ఒకటి 50 రూపీస్ లైను, ఒకటైతే మనిషికి 10 రూపీస్ లైన్ అనమాట. మనం 10 రూపీస్ లైన్లోకే వచ్చాం. ఈవిడే అమ్మవారండి. చాలా కలకలలాడుతూ ఉన్నారు. నాకు క్లారిటీగా చూపించడానికి ఆ జనాల్లో అవ్వలేదండి, చాలా ఎక్కువ జనం ఉండడం వల్ల. ఫైనల్లీ వెనకాల గర్భగుడి నుండి అయితే బయటకు వచ్చేసాము. ప్రసాదం కౌంటర్లో ప్రసాదం తీసుకొని ఇంకా తీర్థం స్టార్ట్ చేద్దాము కొండం అనేసి అనుకున్నాను. కానీ అన్నీ హై రేంజ్లోనే ఉన్నాయి. ఒక బోర్ అడిగితే మొత్తం 50 రూపీస్ చెప్పాడు. ఇక్కడ ఈవిడైతే 100 రూపీస్ అని బోర్డు పెట్టింది, కానీ అన్నీ 150, 200 ఉన్నాయి. ఈ జడగంటలు అయితే భలే ఉన్నాయి కదా అని అడిగాను. 30 రూపీస్ చెప్పారు. సో అందుకని ఒకటి తీసుకున్నాను. ఇవి పిల్లలు ఆడుకోవడానికి కార్లు అండి. ఒక 5 స్టెప్స్ తిప్పుతున్నాడు అంతేనండి, 50 రూపీస్ అంట. మేము వెళ్ళినప్పుడే ఇలా ఆంజనేయ స్వామిని కూడా ఊరేగించారండి. ఎందుకంటే ఆ రోజు హనుమాన్ జయంతి కదా, చాలా బాగా ఊరేగించారు. ఫైనల్లీ ఆయన దర్శనం కూడా అయిపోయింది మనకి. నేను తీర్థంలో తీసుకున్న ఐటమ్స్ అయితే ఇవండి. ఇది క్యాస్ట్ ఐరన్ అట్ల రేకు. నాన్ స్టిక్ అనేది ఎక్కువ యూస్ చేయకూడదండి, ఇప్పుడు క్యాన్సర్స్ కూడా దానివల్లే వస్తున్నాయి అన్నారు. సో అందుకనే నేను ఐరన్ తీసుకున్నాను, మా ఇంట్లో దోశలు ఎక్కువ కాబట్టి. అండ్ అక్కడ ప్యాకెట్ 10 రూపాయలు అనేసి అమ్ముతున్నారు ఏ వస్తువైనాని. సో ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా పోపుల డబ్బా అయితే మర్చిపోలేరు కదండి, పోపుల డబ్బాలో సామాన్లు. ఇంకా నేను ప్యాకెట్ 10 రూపీస్ అనేసరికి ఇంకా మొత్తం నల్ల సబ్జా గింజలు, పలావ్ సామాను, అప్పడాలు మొత్తం అన్నీ తీసాను. లాస్ట్లో బిల్లు తెలిసింది మొత్తం 300 అయ్యిందని. 10 రూపీస్ గురించి చూస్తే 300 బిల్లు చేయాల్సి వచ్చింది. ఫైనల్లీ ఈ విధంగా స్టోర్ చేసుకున్నామండి. ఫైనల్లీ ఇవాళ వీడియో చాలా thanks అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి సబ్స్క్రైబ్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి.